చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు గ్రామంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య ఆధ్వర్యంలో వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పింఛని పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వికలాంగుడికి పింఛనిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ సాధికారిక కమిటీ ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ కోలిపాక బ్రహ్మం ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు కృష్ణ, ఏలూరి నాగబాబు, కోలిపాక నాగేశ్వరరావు, కోలిపాక శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
టీవీఎస్ ఇచ్చారు కదా సార్ అప్పుడు.
ఓకే, తలాగా పోయండి. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. చెప్పండి, పొలాలు పోయినా.